ఏం బావా, ఈ మధ్య నువ్వు ఫుల్ బిజీ అయిపోయినావే?
ఏం లేదు బామర్ది, ఎప్పుడు ఇంతే కదా.
ఏ ఊరికే ఉంటావా? ఇంతకు ముందు నేను వాట్సాప్ లో మెసేజ్ పెడితే టంగ్ అని మెసేజ్ వస్తానే అట్లే రిప్లై ఇస్తాంటివి. ఈ మధ్య అసలు రిప్లై ఇచ్చేదే బరువు అయిపోయింది.
అట్లేం లేదు బామర్ది, ఆఫీస్ లో ఉన్నంతసేపు ఎవరు ఏం మెసేజ్ పెట్టినా ఏం కాల్ చేసినా కూడా టక్కని రిప్లై ఇస్తా అంటే.
ఇప్పుడు నువ్వు ఈయడం లేదులే బావా.
ఇంటికి వస్తానే ఆన్లైన్ లో ఉంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి బామర్ది.
ఏంటి ఖర్చు అయితే బావా?
చాలా ఖర్చు అవుతాయి బామర్ది ఆన్లైన్ లో ఉంటే.
ఎట్లా ఖర్చు అవుతుంది నీకు? డైలీ 1.5 GB వస్తుంది, ఫ్రీ అన్లిమిటెడ్ ఉంటుంది నీకు. ఇంకా ఏంది ఖర్చు అయ్యేది?
అది కాదు బామర్ది, అసలు కథ ఏమంటే, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తానే మీ అక్క ఏమైందంటే, నీ మొబైల్ నీ చేతిలో ఉన్నంతసేపు నేను ఆన్లైన్ లో షాపింగ్ చేస్తానే ఉంటాను, నీ మొబైల్ నీ చేతిలో ఉన్నంతసేపు నేను ఆన్లైన్ లో షాపింగ్ చేస్తానే ఉంటాను అని అనింది.
ఏమి చెప్పు.
అందుకు ఇంకా ఆ ఖర్చులకు భయపడి మొబైల్ పక్కనేసి టీవీ చూసుకుంటూ ఉంటా బామర్ది.
అదే ఆ కథ. అందుకే నన్ను మా వాట్సాప్ లో రిప్లై కానీ లే. నేను ఇంకా మా బావ ఫుల్ బిజీ అయిపోయినాడు అనుకోండి, మాకంటే ఎట్లా రిప్లై చేయలే. కనీసం మీ అమ్మ మీ నాయనన్న మెసేజ్ పెట్టిన, మీ అమ్మ మీ నాయనన్న మెసేజ్ పెట్టినప్పుడన్నా రిప్లై చేసామి. సరే పా పా పా, యాదో అయింది అయింది, టీ తాగుదు పా.